హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి మేము. అయితే నా డే ఎలా ఉంటుంది, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మేము ఎలా స్పెండ్ చేసామనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి. ఇక మార్నింగ్ ఇవ్వంగానే అందరింట్లో చేసినట్టే నేను కూడా మార్నింగే లేచి అంత పని చేస్తున్నానండి. మనకు ఆడవాళ్ళకి ఎక్కడ వెళ్ళినా పని అనేది తప్పదు కదండి. కంపల్సరీ మన ఇల్లు మనం నీట్గా ఉంచుకోవాలండి. నేను కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే మొదటగా మార్నింగ్ లేవ్వంగానే మా అత్తయ్య అంత వాకిలి అంత ఊడుస్తుందండి బయట. నేను మాత్రం ఇంట్లో గిన్నెలు కడిగి తర్వాత ఇల్లంతా ఊడ్చి ఇదే పని చేస్తానండి. ఆడపిల్లగా పుట్టినందుకు ఎక్కడికి వెళ్ళినా మనకి పని మాత్రం తప్పదండి. ఇక నేను ఇంట్లో పని అంతా చేస్తుంటే మా అత్తయ్య మా పాపని చూసుకుంటూ ఉంటుందండి. ఎందుకంటే మా పాప చాలా సతాయిస్తుందండి, ఏ పని చేయనీయదు, తెలిసిందే కదండి. అందుకే మా అత్తయ్య తను చూసుకోవడమే ఎక్కువ అండి. తనని తా మా పాపని మెయింటైన్ చేయడం చాలా కష్టం కాబట్టి నే ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఎవరు ఉండరండి. మా మామయ్య, అత్తయ్య, నేను, మా ఆయన నలుగురమే కాబట్టి అంత వర్క్ ఏముండదండి. ఇక మా నలుగురు కోసమే కాబట్టి ఇంకా నేను మెల్లమెల్లగా మార్నింగ్ లేవంగానే ఇలా చేసుకుంటున్నానండి. చూడండి, మా పాప నేను గిన్నెలు కడిగింది తీసి అక్కడ పెడుతుందండి, మళ్ళీ తీసుకొచ్చి అందులో పెడుతుందండి. ఇదే పని మనం ఒకటి చేస్తే తను ఇంకొకటి చేస్తుందండి. కానీ మా పాపకు మాత్రం ఇలాంటి ప్లేస్ ఉండాలి, ఆడుకోవడానికి మనుషులు ఉండాలి, ఆడుతూనే ఉంటుందండి. ఇక మా అత్తమ్మని చూస్తే మాత్రం దానికి పట్టలేని ఆనందం అండి. ఎందుకో అలా ఏ జన్మలో సంబంధమో కానీ చాలామంది నానమ్మ దగ్గరికి, తాత దగ్గరికి అంత వెళ్ళరు, కానీ మా పాప మాత్రం బాగా ఆడుతుందండి. ఇక మార్నింగ్ మా మామయ్య పడుకొని లేచి పొలంకి వెళ్ళిపోతాడండి. అందుకే నేను ఇక మొత్తము పడుకున్నారు కదా అండి అని బెడ్షీట్లు అవన్నీ తీస్తున్నానండి. కామన్ అండి, ఇంకా ఎవ్రీ ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఏం చేస్తుందో అవే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా చేస్తున్నానండి. కొంతమంది అయితే బాగా ఇబ్బందిగా ఫీల్ అవుతారండి, అబ్బో మేము పని చేయాలా ఇది అని. కానీ మనం మన ఇల్లుగా మనము అనుకుంటే ఏ పనైనా మనకు ఇబ్బంది అనిపించదండి, హ్యాపీగా చేసుకుంటూ ఉండొచ్చు. మన ఇల్లు కాదు, మనం ఎవరో కోసం చేస్తున్నట్టు ఫీల్ అవుతే మాత్రం కంపల్సరీ మనకు ఏ పనైనా సరే భారంగా అనిపిస్తుందండి. నేను మాత్రం పని విషయంలో అస్సలు ఫీల్ అవ్వనండి. నేను నా ఇల్లుగానే నాకు పని అంటే చాలా ఇష్టం అండి. నేను ఏ పనైనా సరే నిదానంగా మంచిగా అన్ని పనులు చేసుకుంటానండి. పని విషయంలో మాత్రం అస్సలు ఇది అవ్వనండి, ఫీల్ అవ్వను నేను. అయ్యో ఇంత పని అంత పని అని అస్సలు నేను ఇంత కూడా ఫీల్ అవ్వనండి. ఇక మార్నింగే అంతా మా బయట అంతా ఊడుస్తున్నానండి. మా అత్తయ్య బయట ఊడ్చేసింది, నేను లోపల ఇంకా అంతనే గలీజ్గా ఉంటుంది కదండి. వరండా లోపల ఇంట్లో అన్నీ మార్నింగ్ అందరికీ ఏ పని ఉంటాయో అవే పని ఉంటుందండి. పాపం మా అత్తయ్య రోజు చేస్తూనే ఉంటుంది కదండి, అందుకే నేను వచ్చినప్పుడు చేయొద్దు అత్తమ్మ, నేనే చేస్తా, నువ్వు జస్ట్ మా పాపను ఎత్తుకొని ఉండు అని చెప్తానండి. వాళ్ళు రోజు చేస్తూనే ఉంటారు కదండి, మనం కూడా చేస్తూనే ఉంటాం. కానీ కాస్త కోడళ్ళు వచ్చినప్పుడు అత్త వాళ్ళు కాస్త రెస్ట్ తీసుకుంటేనే బెస్ట్ అని అనిపిస్తుందండి. ఇంకా మా ఇంట్లో ఎవరు ఉంటారండి, మేము నలుగురమే కాబట్టి మెల్లగా చేసుకుందాంలే అని మా అత్తయ్య బయట కూర్చుందండి. ఇంకా నేను చేసుకుంటున్నా. మా పాపకి పొద్దున్నే టిఫిన్ తినిపించాలని చెప్పేసి ఉప్మా చేస్తున్నానండి. మేమేమో పులిహోర చేసుకున్నామండి. కానీ నాకు పల్లెటూరులో ఒకటి ఏం నచ్చుతుంది అంటే పొద్దున్నే ఏ ఇడ్లీ దోశ టిఫిన్ చేయాలి అన్న ఇదే ఉండదండి. ఏదో ఒకటి తినేస్తాము. అదొకటి మాత్రం అమ్మయ్య ఈరోజు టిఫిన్ లేదు అన్న ఫీలింగ్ అనిపిస్తుందండి. సిటీలో రోజు పొద్దున్నే టిఫిన్ చేయాలి అలా కంపల్సరీ ఉంటుంది కదండి. కానీ పల్లెటూరులో అవి ఏమి ఉండదండి. ఇంకా నేను పొద్దున్నే టిఫిన్ తినే అలవాటు కాబట్టి ఇక ఏం చేద్దామా అని పులిహోర చేశానండి. మా అత్తయ్య మామయ్యకి కూడా పెట్టేసా. ఇక నేను కూర్చొని నేను కూడా తింటున్నానండి. ఇంకా అంతా అయిపోయిందండి. తినేసిన తర్వాత కాసేపు అట్లా కూర్చొని ఇక స్నానం చేద్దామని వాటర్ పెడుతున్నానండి నేను. హాట్ వాటరు హాట్ వాటర్ అయ్యే వరకు మనం ఎప్పుడైనా సరే హీటర్ పెట్టినప్పుడు చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతుంటారు కదండి. మా పాప అయితే వస్తూనే ఉంటుందని చెప్పి నేను వాటర్ పెట్టి అక్కడే కూర్చున్నానండి. మనం చూస్తూ ఉండాలండి, అసలు ఎంత నిర్లక్ష్యం చేసినా చాలా ప్రమాదం జరుగుతుందండి. అందుకనే నేను మాత్రం హాట్ వాటర్ పెట్టే దగ్గర కంపల్సరీ అక్కడే కూర్చుంటానండి. ఆ వాటర్ అయ్యే వరకు లేవ్వను. ఇన్కేస్ ఏమైనా వర్క్ ఉన్నా కానీ వేరే వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి వెళ్తానండి. కానీ అట్లా ఊరికే మాత్రం వదిలేయద్దండి. ఇక చాక్లెట్ ఉండే మా వారి స్కూటీలో చాక్లెట్ బాక్స్ కనిపించిందండి. ఇక అది తీసుకొచ్చి నేను ఒక చాక్లెట్ తింటున్నానండి. అయితే మా పాప నన్ను చూసి ఏంటిదా అని వస్తుందండి. అయితే నేను తనని ఎత్తుకొని వచ్చి తనకు కూడా చాక్లెట్ ఇచ్చానండి.
కాసేపు ఇక వర్క్ అంతా మార్నింగ్ వర్క్ అంతా అయిపోయిందని చెప్పేసి నేను కాసేపు అలా హాట్ వాటర్ అయ్యే వరకు రెస్ట్ తీసుకుందామని అలా కూర్చున్నానండి. మీరు మీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎలా టైం స్పెండ్ చేస్తారనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మాత్రం ఇక ఇలానే టైం స్పెండ్ చేసామండి మేము. రీసెంట్గా సంక్రాంతికని వెళ్ళినప్పుడు ఇలా గడిచిందండి. ఇక మార్నింగే మా వారు చికెన్ తీసుకొచ్చారండి. చికెన్ చేయమని చెప్తే నేను ఇంకా చికెన్ డ్రైగా ఇట్లా ఫ్రై లాగా చేశానండి. చూసారా, అలా ఫ్రై లాగా చేశాను. ఇంకా మొత్తం అయిపోయాక వాటర్ కూడా అయిపోయిందండి. ఇంకా స్నానం చేస్తున్న మా పాపకు కూడా స్నానం చేయించేసానండి నేను. నేను కూడా స్నానం చేసుకున్నానండి. ఎప్పుడు ఇంతే హడావుడిగా ఉంటుందండి. ఇంకా బట్టలు కూడా స్నానం చేయంగానే బట్టలు కూడా పిండేయాలి కదండి అని పిండి బట్టలు కూడా వాష్ చేసేస్తున్నా. ఎండపోతే మళ్ళీ ఇదవ్వదని బట్టలు ఆరవని ఇంకా నేను బట్టలు కూడా వాష్ చేసేసానండి. మా అత్తయ్య మామయ్య కూడా స్నానం చేసుకున్నారు. ఇంకా మొత్తం బట్టలన్నీ వాష్ చేసి ఇంకా ఆరేస్తున్నానండి. ఇంకా మొత్తం అంత పని అయిపోయిందండి. మధ్యాహ్నం ప్రిపరేషను, లంచ్ అంతా అయిపోయిందని చెప్పేసి నేను కాసేపు అట్లా రెస్ట్ తీసుకుందామని సాపేసుకొని పడుకున్నానండి. నేను ఎప్పుడన్నా పడుకుంటే చాలండి సాప మీద మా పాప వస్తూనే ఉంటుంది, వచ్చి నేను పడుకుంటా అని వచ్చి నా మీద వచ్చి పడుకుంటుంటుందండి. ఇక తనని కూడా కాసేపు ఆడిపించి పడుకోబెట్టేశానండి నేను. ఇక ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ మా వారు ఇలా తీసుకొచ్చారండి నాటుకోడి. నాటుకోడి తినాలి చాలా రోజులైంది అని అంటుంటే సరే అని చెప్పి మా ఊర్లోనే ఎవరో అమ్ముతుండేనండి. ఇంకా నాటుకోడి తీసుకొచ్చిండు. నాటుకోడి తీసుకొచ్చాక మా అత్తయ్య దాన్ని కాలుస్తుందండి. కాల్చిన తర్వాత స్మెల్ అనేది రావద్దండి, స్మెల్ వస్తే అంత బాగా అనిపించదని చెప్పేసి ఇలా ఉప్పు వేసి బాగా కడుగుతారండి.
ఉప్పు పసుపు వేసి ఇట్లా కడుగుతారండి. అట్లా కడిగితే అది స్మెల్ అనేది రాదండి. ఇక మా వారు నేను కట్ చేస్తా అని కట్ చేస్తున్నారండి. చూడండి, తనకు కట్ చేయడం రాదు, రాకపోయినా కట్ చేస్తున్నాడు. అట్లా కట్ చేస్తే ముక్క పోయి ఎక్కడెక్కడో పడుతుందండి. నేను అదే చూపించి నవ్వుతున్నానండి మా వారికి. ఇంకా తర్వాత ఈవినింగ్కి నేను అది నాటుకోడి చేసేసానండి. ఇక ఈవినింగ్ కోసమని జొన్న రొట్టెలు కూడా చేస్తున్నానండి. మేమైతే జొన్న రొట్టెలు కంపల్సరీగా చేస్తామండి. జొన్న రొట్టెలు లేనిది అసలు మేము ఈవినింగ్ టైంలో రైస్ తినం, కానీ జొన్న రొట్టెలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తామండి. ఇక మొత్తం పని అయిపోయి కాసేపు ఇట్లా కూర్చుందామని కూర్చున్నానండి నేను. మార్నింగ్ నుంచి పని పని అవుతుందండి. ఇక ఆడవాళ్ళు అన్నాక తప్పదు కదండి, చేయాల్సిందే. ఇక మొత్తం కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని ఫేస్ వాష్ చేసుకున్నానండి అంతా. అయితే ఎందుకు చేసుకుంటున్నానంటే మా అత్తయ్య వాళ్ళు మనం కాసేపు అలా వెళ్ళి తిరిగొద్దాము పొలం సైడు అని చెప్పారండి. అందుకే వెళ్దామని రెడీ అయ్యానండి. ఇక పొలం సైడ్ వెళ్తున్నామండి. మా అత్తయ్య వాళ్ళ పొలం దగ్గరలోనే, ఊరికి ముందరనే ఉంటుందండి. అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నామండి. మా పాప, నేను, మా వారు, మేము నలుగురం కలిసి వెళ్ళామండి. అయితే మా పాపకి మట్టి కనిపిస్తే అస్సలు నడవదండి, ఒక్క అడుగు కూడా ముందుకేయదు. ఏదో ఉంది కింద అన్నట్టు చూస్తుంటుందండి. అందుకే ఆమె నడిపియాలని చెప్పి నడిపిస్తున్నాము. పిల్లలకి మట్టిలో నడిస్తేనే మంచిదండి. ఇక మా మామయ్య వాళ్ళు వరి వేశారండి అని ఇంకా చూపిస్తున్నానండి మా పాపకి. తను అందులో కాలు పెట్టాలి అని ఆమె ఆతృతం అండి. లోపలికి దిగుతా అని చూస్తుందండి, కానీ అంత బురద బురద అవుతుందని చెప్పేసి కాసేపు ఆడి ఆడి ఇక పొలంలో కాసేపు అట్లా తిరిగి వచ్చి ఇంటి ముందర కూర్చున్నామండి అక్కడే. ఇంకా ఆడుతూనే ఉందండి. కోళ్ళు మేకలు ఏమైనా కనిపిస్తే చాలు బాగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుందండి మా పాప. ఇవేంటో అని దాని వెంటనే ఉరుకుతుంది. మేము కూడా ఆమెను ఆమె సంతోషం కోసమని అటు ఇటు ఆడిపిస్తున్నామండి. సిటీలో ఏముంటుందండి, అంత ఇరుగ్గా ఎవరింట్లో వాళ్ళే కూర్చోవాలి. పల్లెటూరులో నిజంగా పిల్లలకి చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇక ఆడి ఆడి ఈవినింగ్ అయిందని చెప్పి ఇక మా పాపకి నేను ఈవినింగ్ తినిపిస్తున్నానండి ఫుడ్. ఆడడం ఎక్కువైపోతే పిల్లలు అస్సలు తినలేరండి. ఇంకా నేను మిద్దె పైకి తీసుకెళ్ళి కాసేపు అటు ఇటు చూపించుకుంటా తినిపిస్తున్నానండి.
పిల్లలు ఉంటే అసలు టైమే తెలియదు, ఎట్లా గడిచిపోతుందో తెలియదండి అసలుకి. డే అంతా కళ్ళు మూచి తెరిచేలోపు అయిపోతుందండి టైం అయితే. పిల్లలకి ఆట ఆడిపించుకుంటా తినిపిస్తే వాళ్ళు మంచిగా తింటారండి అని నేను అటు ఇటు ఏదో ఒకటి చెప్పుకుంటా తినిపిస్తున్నానండి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అండి అంతా. ఇంకా ఈవినింగ్ అయ్యింది, ఇక నైట్ అయిందని చెప్పి మేము కూర్చొని ఇక తింటూ ఉన్నామండి అందరము బయట. మా మామయ్య తినేశారు, మా అత్తయ్య కూర్చొని తింటుంది, మా పాప మా అత్తయ్య ముందర కూర్చొని తింటుందండి. అయితే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. మరి మీరు సంక్రాంతికి మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదా అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇల్లు మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఓకే అండి, ఉంటా మరి, బాయ్ అండి.